Hi friends, welcome to maata muchata. Anchor Lasya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బుల్లితెర మీద యాంకర్గా రాణిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళి ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. అప్పుడప్పుడు అడపాదడపా కొన్ని షోలల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక లాస్య తన పూర్తి సమయాన్ని కుటుంబ సభ్యులతో కేటాయిస్తూ ఉంటుంది. కాగా లాస్య బుల్లితెరకు దూరమైనా కూడా సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. తన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ చాలా బిజీగా ఉంటుంది. తాజాగా యాంకర్ లాస్య ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆమె కుటుంబ సభ్యుల్లో ఒకరు మృతి చెందారు. ఈ విషయాన్ని యాంకర్ లాస్య భర్త మంజునాథ్ సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ ద్వారా అభిమానులకు తెలియజేశాడు. ఇంతకీ ఏం జరిగిందో ఈ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. యాంకర్ లాస్యతో పాటు ఆమె భర్త మంజునాథ్ కూడా ప్రేక్షకులకు పరిచయమే. వీరిద్దరూ కలిసి వీడియోలు చేయడంతో పాటు పలు షోలలో కూడా కనిపిస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఈరోజు యాంకర్ లాస్య భర్త మంజునాథ్ తండ్రి గారు మృతి చెందారు. ఈ విషయాన్ని మంజునాథ్ స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. మీరు భౌతికంగా మాతో పాటు ఇక్కడే ఉన్నా లేకపోయినా మీ ఆత్మ ఎల్లప్పుడూ మాతోనే ఉంటుంది. మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. మిస్ you నాన్న అంటూ ఇన్స్టాలో ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశాడు మంజునాథ్. తండ్రితో కలిసి దిగిన ఫోటోలను కూడా షేర్ చేశాడు. ఇక మంజునాథ్తో పాటు యాంకర్ లాస్య కూడా తన మామగారి ఫోటోని షేర్ చేస్తూ we miss you uncle, may your soul rest in peace, Om Shanti అంటూ పోస్ట్ చేసింది యాంకర్ లాస్య. ప్రస్తుతం వీరిద్దరు షేర్ చేసిన ఆ ఎమోషనల్ పోస్టులు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలిసిన నెటిజన్లు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ధైర్యంగా ఉండమని వీరికి కమెంట్స్ చేస్తున్నారు. ఇక యాంకర్ లాస్య రీసెంట్ గా హోలీ పండుగ రోజు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. యాంకర్ గా రాణించిన లాస్య బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చి తన సత్తాను చాటుకుంది. హౌస్ లో ఉన్నప్పుడే తన వ్యక్తిగత విషయాలను కూడా అభిమానులతో పంచుకొని మరింత దగ్గరైపోయింది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.